Shri Lakshmi granite and marbles grand opening Adoni M L A Valmiki Parthasarathy చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ, ఆదోని పరిసర ప్రాంతాల ప్రజలకు నూతన గృహాలను నిర్మించుకునే ప్రతి ఒక్కరికి ఇది సదవకాశమని, ఇలాంటి కంపెనీలు రావటం ఆదోని అభివృద్ధిలో భాగమేనని, మరిన్ని ఇలాంటి కంపెనీలు యజమానులు ముందుకు రావాలని శ్రీ లక్ష్మీ గ్రానైట్ అండ్ మార్బుల్స్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రసిద్ధిగాంచిన అన్ని రాష్ట్రాల అన్ని రకాల మార్బుల్స్ ఇక్కడ లభ్యమవుతున్నాయని అన్నందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు.
किसका है ये? ओनर कौन है? మీరు ఇట్లా अरे भाई, ओनर्स भाई क्या करेंगे? का बोला ये श्रीकाकुलम, अच्छा, आंध्रा का, चित्तूर का रेड कलर है। क्या बोलते, क्या क्या कलर बोलते हैं? Tan brown. इसका ज्यादा दिख रहा है, कलर ज्यादा है। आप आराम से करो यार, क्या जल्दी है? नहीं, मैं तो मैं इधर उधर जाता हूँ, आपको क्या है? आप आराम से बैठे, बैठ के एक एक करके है ना जी? बंद करके दिए तो अब क्या लिया बोल के सोचते हैं। ఆదోని ఎమ్మిగనూరు సర్కిల్లో శ్రీ లక్ష్మీ గ్రానైట్ పేరుతో కొత్త షాప్ ఓపెన్ అవడం సంతోషం. ఈరోజు నా వైపున బన్వారీ గారు కానీ, లేదా ఓం ప్రకాష్ గారు కానీ, లేదా ఏం పేరు, ఓం ప్రకాష్ అయినా కూడా, వీళ్ళందరూ కూడా ఇక్కడ మంచి వెరైటీ గ్రానైట్లు పెట్టి ఆదోని ప్రజల అవసరాల కోసం మంచి మంచి కలర్స్ తో గ్రానైట్ వ్యాపారం చేయాలని ఇక్కడ షాప్ ఓపెన్ చేశారు. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒక చాయిస్ కూడా వచ్చింది ఈరోజు. మెల్లిమెల్లిగా నాకు సంతోషం ఏంటంటే షాపులు వస్తా ఉన్నాయి, కొత్తగా ఇక్కడ పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తామనుకునే వాళ్ళు వస్తా ఉన్నారు. ఇది ఊరికి మంచిది, ఊర్లో జనాలకు కూడా.
రెండు మూడు షాపులు చూసి మంచి వస్తువు కొనుక్కుని తక్కువ ఖర్చు కొనుక్కునే అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ఎంతమంది వచ్చి వ్యాపారం చేస్తే ఊరు కూడా అంత బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ దృష్టితో నాకు కూడా ఒక ఆనందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి మీ వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. చక్కటి షాప్ పెట్టారు, మంచి స్పేషియస్ గా పెట్టారు, రకరకాల గ్రానైట్ వెరైటీలు పెట్టారు. కాబట్టి వీళ్ళందరి వీళ్ళ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.